ముఖ్యమంత్రి జగన్ Kuppam లో కీలక వ్యాఖ్యలు చేశారు. 35 ఏళ్లుగా చంద్రబాబు Kuppam కు ఏం చేశారని ప్రశ్నించారు. తన 58 నెలల పాలనలో Kuppam కు జరిగిన మంచి గుర్తించాలని కోరారు. జరిగిన లబ్ధిని వివరించారు. చంద్రబాబు మార్కు రాజకీయం ఏంటో విశ్లేషించారు. కాపులకు చంద్రబాబు చేసిన మంచి ఏమిటో చెప్పాలని డిమాండ్ చేశారు. రంగాను హత్య చేయించింది ఎవరో అందరికీ తెలుసని సీఎం జగన్ వ్యాఖ్యానించారు. ముఖ్యమంత్రి జగన్ కృష్ణా జలాలను Kuppam నియోజకవర్గానికి విడుదల చేశారు. హంద్రీనీవా సుజల స్రవంతిలో భాగంగా 560.29 కోట్ల వ్యయంతో చేపట్టిన Kuppam బ్రాంచ్ కెనాల్ పనులు పూర్తి చేశామని తెలిపారు. 35 ఏళ్ల కాలంగా Kuppam కు ఏమీ చేయని చంద్రబాబును గెలిపించాల్సిన అవసరం ఉందా అని జగన్ ప్రశ్నించారు. చంద్రగిరిలో మంత్రిగా ఉంటూ పోటీ చేసిన చంద్రబాబు చిత్తుగా ఓడారని గుర్తు చేశారు. 35 ఏళ్లు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి కనీసం ఇల్లు కట్టుకోలేదన్నారు. Kuppam ప్రజలు చంద్రబాబును నిలదీయాల్సిన అవసరం ఉందన్నారు. Kuppam ప్రజల మంచితనానికి జగన్ హ్యాట్సాఫ్ చెప్పారు. చంద్రబాబు పేరు చెబితే గుర్తొచ్చే ఒక్క స్కీమ్ అయినా ఉందా అంటూ ప్రశ్నించారు. 14 ఏళ్లు సీఎంగా ఉండి ఏ ఒక్క ఇంటికైనా మంచి చేశారా అని నిలదీశారు. చంద్రబాబు మంచి చేసి ఉంటే పొత్తులెందుకని ప్రశ్నించారు. కాపులకు చంద్రబాబు చేసిన మంచి ఏమిటో చెప్పాలని డిమాండ్ చేశారు. దత్తపుత్రుడితో నాలుగు గోడల మధ్య ప్యాకేజీల గురించి చర్చలు చేస్తారని విమర్శించారు. రంగాను హత్య చేయించింది ఎవరో అందరికీ తెలుసని వ్యాఖ్యానించారు. బీసీ సీట్లపైన డబ్బుతో చంద్రబాబు పెత్తనం చేస్తున్నారని ఆరోపించారు. బీసీ వర్గానికి చెందిన భరత్ను వచ్చే ఎన్నికల్లో గెలిపిస్తే మంత్రిని చేస్తానని జగన్ హామీ ఇచ్చారు. కేవలం అవసరానికి వాడుకొని వదిలేసే చంద్రబాబు ఎందుకో ఆలోచించాలన్నారు. ప్రజలను మోసం చేయడానికి రంగుల మేనిఫెస్టోతో వస్తారని అలర్ట్ చేశారు. Kuppam కు తన హయాంలో జరిగిన మేలును జగన్ వివరించారు. Kuppam కు కృష్ణమ్మ నీరు, Kuppam ని మున్సిపాలిటీగా, Kuppam కి రెవెన్యూ డివిజన్ తెచ్చింది తన హయాంలోనే అని చెప్పారు.